Hello friends, royyapottu charu east Godavari జిల్లాలో వారికి ఈ royyapottu charu అనేది ఎంత ఫేమస్సో మనందరికీ తెలుసు. ఈరోజు రొయ్య పొట్టు దొరికిందా తీసుకొచ్చి బాగా చెరగాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో చాలా మటుకు ఇసుక ఉంటుందంట. బాగా చెరిగేసి ఈ చాట కూడా చూసారా, ఈ చాటను కూడా నేను కొనాల్సి వచ్చింది రొయ్య పొట్టు గురించి. వెతికి వెతికి కొన్నాను ఫ్రెండ్స్. చివరికి అది బాగా చెరిగేసిన తర్వాత ఈ విధంగా రొయ్య పొట్టు వచ్చింది. దీన్ని చాలా క్లీన్ చేసుకోవాలంట, ఎందుకంటే దీని నిండా ఇసుకే ఉంటుందంట. ఈ రొయ్య పొట్టుని కనుక చింతకాయ వేసి వండితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే చింతకాయలు కూడా తేవడం జరిగింది. ఇప్పుడు ఈ రొయ్య పొట్టుని బాగా కడుక్కోవాలి. ఒకసారి కాదు ఫ్రెండ్స్, 2-3 సార్లు కడుక్కోవాలంట. లేదంటే దీంట్లో ఉన్న ఇసుక మనం తినేటప్పుడు మన పళ్ళకు తగిలే ఛాన్స్ ఉంటుంది. బాగా కడుక్కున్న తర్వాత చింతకాయ వేసి వండితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఎందుకని ఈస్ట్ గోదావరి వాళ్ళు ఈ royyapottu charu ఇంత ఫేమస్ అన్నారో నాకు అర్థమైంది. ఇది కర్రీగా వండాను, చాలా అంటే చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్.